వినోద్, మనం విశాఖపట్నంలో ఉన్న కలెక్టర్ ఆఫీస్లో ఈరోజు మరి ప్రతి వారం కూడా క్రమం తప్పకుండా గ్రీవెన్సీ మరి ఎప్పటి నుంచో జరుగుతూ వస్తూ ఉంది. మరి ఈ కోణంలో మరి అనేకమైన అర్జీలు మరి ఈరోజు కలెక్టరేట్కి వెళ్ళడం, ఆ కలెక్టర్ గారు దాన్ని మరి చక్కగా పరిశీలించి మరి 1 వీక్ టైంలోనే ఆ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిశీలించడం, పరిశీలించిన వాటి మీద ఎవరైతే దీనికి సంబంధించిన అధికారులు ఉన్నారో వాటికి ఆ లెటర్లు ఇచ్చి మళ్ళీ ఆ అర్జీల యొక్క బాధ్యత ప్రత్యేకంగా ఆయన తీసుకునే పనిలో మరి 100కు 100% కూడా నిమగ్నం అవుతున్నారని చెప్పాలి. మరి ఈ కోణంలో మరి ఈరోజు మరి మన మధ్యన మరి బీసీ సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు మరి గతంలో ఏదైతే వైసీపీ కాలంలో మరి బీసీలకి మరి పెద్దపీట వేసిన విషయంలో మరి ఈ సమయంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి దాని విషయంలో మరి ఎందుకు బీసీలకు మరి పెద్దపీట వెయ్యలేకపోయారన్న విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి చాలామంది మరి వక్తులు ఉన్నారు. వారితో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈరోజు మరి ఇప్పటికి అంటే గతంలో చూసుకుంటే ఇప్పుడు కూడా తేడా కనబడుతుంది. అంటే గతంలో వైసీపీ కాలంలో బీసీలు ఏమి అడిగినా సరే కంపల్సరీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు దాఖలాలు కనబడుతున్నాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసరికి ఎందుకు అంటే ఆ ఛాయలు కనబడుతున్నాయి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదండి. ఇప్పుడు మరి అప్పటి నుంచి కూడా మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా మేము అడుగుతున్నాం. మాకు కావాల్సిన డిమాండ్ ఏంటంటే జనగణనతో పాటు కులగణన జరగాలి, ఆ తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలి. ఇది మా మెయిన్ డిమాండ్ ఇది. అలాగే 50% మా బీసీలకి రిజర్వేషన్స్ ఇవ్వాలి. 9వ షెడ్యూల్లో అది దాన్ని సరిచేసి సవరణ చేసి 50% సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి దాన్ని సవరణ చేసిన తర్వాత 9వ షెడ్యూల్లో చేర్చి మాకు 50% ఎక్స్ట్రా వచ్చేటట్టుగా, అంటే మాకు 50% రావాలంటే సుప్రీంకోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చిందంటే 50 దాటకూడదని ఇచ్చింది. కానీ ఈ మధ్యన ఎవరికి అడగకోకుండానే ఈడబ్ల్యూసీ వాళ్ళకి అగ్రజాతి వాళ్ళకి 10% ఇచ్చేసారు. 5% లేని జనాభా లేని వాళ్ళకి 10% ఇచ్చేసారు. 56% ఉన్న వాళ్ళకి మాకు 25% రిజర్వేషన్స్.
మీ పేరు?
నా పేరు కేవి కామన వెంకట సుబ్బారావు. నేను హానరబుల్ ప్రెసిడెంట్ ఏపీబీసీ సంక్షేమ సంఘం గ్రేటర్ విశాఖపట్నం.
సుబ్బారావు గారు, అంటే మీరు ఒక మాట అన్నారు, నేను కులగణన కావాలి ఇక్కడ.
కులగణన ఫస్ట్ First demand.
కదా. ప్రత్యేకంగా కులగణన అనడానికి కారణాలు ఏంటి అసలు?
కులగణన అంటే మా బీసీలు ఎంత ఉన్నది, మా తాలూకు మా లెక్క ఎంతో తేల్చాలి, మా బీసీల తాలూకు లెక్క తేల్చాలి. ఇప్పుడు దానికోసం ఏంటంటే మా బీసీలు ఎక్కువ జనాభా ఉన్నారు కాబట్టి వాళ్ళు మాకు జనగణన కులగణన చేయటే వాళ్ళు జడుస్తున్నారు ప్రభుత్వం.
నేను అదే అడుగుతున్నాను సుబ్బారావు గారు, ఇప్పుడు ఎస్సీలు అనేటప్పటికీ వాళ్ళకి 15% రిజర్వేషన్ ఇచ్చారు. మాదిగలకేమో మీకు అంటే 7% పెంచి మాలకేమో 6 ఇచ్చి కింద దిగు స్థాయి అంటే దిగు స్థాయి రెల్లీలకైతే 1% ఇచ్చారు. ఇప్పుడు మీరు ఏదైతే కులగణన అడుగుతున్నారో దానికి ప్రధానమైన కారణాలు ఉండాలి. రెండు, బీసీల్లోకి ఎవరెవరు వస్తారు?
బీసీలు అంటే బీసీల్లోకి వచ్చే వాళ్ళు ఏముంది, అగ్రజాతి అంటే కాపు, ఓసీ కాపు, వెలమ దొరలు అంటాం, వెలమ దొరలు, క్షత్రియ, వైశ్య, కమ్మ, రెడ్డి, ఈ కులాలు తప్ప మిగిలినవన్నీ కూడా బీసీలే, ఎక్సెప్ట్ ఎస్సీ ఎస్టీ. అంచేత మా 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 జనాభా నువ్వు లెక్కలు తేల్చిన తర్వాత దామాషా ప్రకారంగా మాకు రిజర్వేషన్స్ ఇవ్వాలి.
ఇదే దామాషా ప్రకారంగా లాస్ట్ గతంలో మీ డబ్బీర్ కుమారస్వామి గారు, విజయవాడ నూకాలమ్మ గారు చాలా పెద్ద మీటింగ్ పెట్టారు కేరళ కళా సమితిలో. మరి అప్పటి నుంచి మీరు పోరాడుతూనే ఉన్నారు.
ఉన్నా
మరి ఇప్పటి వరకు కూడా అంటే పాలకులు మారుతున్నారు కానీ మీ యొక్క అంటే అర్జీని ఎందుకు లెక్కలోకి తీసుకోవట్లేదు?
బీసీలని అసలు బీసీలు మమ్మల్ని కానీ లెక్క తెలిస్తే వాళ్ళు జడుస్తున్నారు. వాళ్ళు పరిపాలన చేసి వాళ్ళు పాలక వర్గం వాళ్ళు బీసీని చూసి జడుస్తున్నారండి. వాళ్ళు బీసీ కులగణన జరిగితే మా లెక్క ఎక్కువ వస్తుంది, 60% దాకా ఉంటుంది మాది దగ్గర దగ్గర. అందుచేత వాళ్ళు జడుస్తున్నారు, మాకు కులగణన చేయటానికి జడుస్తున్నారు. జనగణన చేస్తా ఉంటున్నారు కానీ కులగణన చేయనంటున్నారు వాళ్ళు.
చేయట్లేదు.
అందుచేత కులగణన చేయాలి, చేసిన తర్వాత ఎలక్షన్కి వెళ్ళాలి అనేది మా ఫస్ట్ డిమాండ్.
రైట్ వినోద్, మరి మనతో పాటు చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే ఇప్పుడు ఏమడుగుతున్నారంటే మెయిన్ కులగణన అడుగుతున్నారు సుబ్బారావు గారు మాట్లాడిన మాటలు. సార్ అంటే నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు సుబ్బారావు గారు ఒక మాట అంటున్నారు కులగణన కావాలని. ప్రతిసారి కూడా ఒకటి గమనించండి మీరు ఒక సీనియర్ నాయకులుగా, అంటే మన బీసీ సంఘం నుంచి అనేక ప్రతి ఎలక్షన్ టైంలో కూడా మీరు ఉవ్వెత్తున ఆ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మీరు సపోర్ట్గా నిలబడుతున్నారు. కానీ వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటున్నారు, గెలిచిన తర్వాత మిమ్మల్ని పక్కన పడేస్తారు. వీటన్నిటి కారణాలు ఏంటి అసలు?
నా పేరు కట్టం మల్లేశ్వరరావు అండి. బీసీ ఎస్సీ ఎస్టీ అంటే రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన్ శంకర్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 26 జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసుల దగ్గర ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ గారికి. దానికి గల కారణం ఏంటంటే, సో కుల గణనతో పాటు జనగణనతో పాటు కులజనన జరగాలి అనేటువంటిది ఒక పెయిన్ నినాదం. అలాగే బీసీకి రావాల్సినటువంటి 50% షేర్ అనేది మాకు ఇవ్వాలి అనేది రెండో డిమాండ్. మూడు, చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తానని అన్నారు. గత 17 నెలలు అయిపోయి 18 నెలలకు ఎంటర్ అయినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదనే బాధ మాలో ఎక్కువగా ఉంది. బీసీలు అందరూ ఎప్పుడైతే కులగణన జరుగుతుందో ఆ స్ట్రెంగ్త్ని బట్టి వాళ్ళు భయపడి మాకు అవకాశం ఇవ్వటం లేదు. కాబట్టి తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణలో ఏ విధంగా అయితే కులజనన జరిగిందో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కులజనన జరిగి మాకు రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 34% రిజర్వేషన్ ఇచ్చినందుకు సంతోషం. కానీ కులజనన జరిగిన తర్వాత మాత్రమే మాకు ఎలక్షన్ జరగాలనేది మా మెయిన్ డిమాండ్గా మేము పరిగణిస్తున్నామండి.
రైట్, మల్లేష్ గారు, అంటే ఒక మాట అడుగుతాను, అంటే యాజ్ ఎ జర్నలిస్ట్కి ఒక మాట అడుగుతాను, నాకు అడగాలనిపిస్తుంది అడుగుతున్నాను.
చెప్పండి.
ప్రతిసారి మీ స్ట్రెంత్ చూస్తే మహా అంటే క్యాటర్ స్థాయిలో మీ యొక్క స్ట్రెంత్ కనబడుతుంది. మీరు ఎప్పుడు మీటింగ్ పెట్టినా, బీసీల మీటింగ్ ఎప్పుడు పెట్టినా సరే కంపల్సరీ ఒక ఉన్నతమైన స్ట్రెంత్ కనబడిన మీరు మరి స్వచ్ఛంద రాజకీయాల్లోకి ఎందుకు రావట్లేదు?
అంటే రాకపోవడం అనేది ఏమీ లేదండి, ఎందుకంటే మాకు అవకాశం ఇవ్వట్లేదు. అగ్ర కులాలు ఈ రోజు బాగా సంపాదించేస్తున్నారు. ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాలంటే మినిమం 25 నుంచి 30 కోట్లు కావాలి, ఎంపీ కావాలంటే కనీసం 100 కోట్లు ఉండాలి. ఆ సంస్థ మాకు అవకాశం మాకు రావడం లేదు. ఎందుకంటే మమ్మల్ని బీదలు బీదలుగానే ఉంచింది. ఇప్పుడు ఇండిపెండెన్స్ వచ్చి 78 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మేము ఇంకా వెనకబడి ఉన్నాం. మాకు అవకాశం రావట్లేదు. ఎందుకంటే అగ్రవర్ణాలతో మేము తట్టుకోలేకపోతున్నాం, సంపాదించుకున్నటువంటి వాళ్ళతో మేము తట్టుకోలేకపోతున్నాం కాబట్టి రావాలి. కాబట్టి మాకు రిజర్వేషన్ అనేది ఇవ్వాలి. బీసీలకు ఇచ్చినట్టు రిజర్వేషన్ మళ్ళీ అక్కడ జనరల్గా ఎవరు అగ్ర కులాల వాళ్ళకి ఇవ్వకూడదు అనేది మా మెయిన్ డిమాండ్గా చెప్తా ఉన్నా అండి.
రైట్, మరి మనతో పాటు మరి సీనియర్ నాయకులు మరి తుల్లి చంద్రశేఖర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వినోద్ మరి ఆయనతో కూడా మాట్లాడి మెయిన్ విషయం ఏంటనేది రాబట్టడానికి ప్రయత్నం చేద్దాం. శేఖర్ గారు, మీరు ఎప్పటి నుంచి పోరాటంలో ఉన్నారు? రీసెంట్గా మరి సాక్షిలో కూడా ఒక ప్రచురణ మీది అంటే రిలీజ్ అవ్వడం కూడా జరిగింది. అంటే అన్నీ బాగానే ఉంటున్నాయి, కానీ 18 నెలలు అయిపోయింది ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి. మరి బీసీలకి పెద్దపేట వేస్తానని మరి పాదయాత్రలో లోకేష్ బాబు గారు కానీ, పవన్ గారు కానీ, మరి అలాగే మరి చంద్రబాబు గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ వాగ్దానాలు చేశారు. ఈ వాగ్దానాలన్నీ ఈరోజు ఏ రూట్లో వెళ్ళిపోయని చెప్పి ఒక జర్నలిస్ట్గా నేను అడుగుతాను, దాని సమాధానం ఏంటి?
మనం చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మమ్మల్ని ఎంతసేపు బీసీలని ఓటర్ల కిందే చూస్తున్నారు. అది కాకుండా అంటే మనకి మన చంద్రబాబు నాయుడు గారి మాటలు చూసుకున్నట్టయితే నీటి మీద గాలి బుడగల్లా ఉంటాయి. ఆయన ఏమనుకుంటాడంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే లోకేష్ గారి ఒక కూటమి ఏమనుకుంటుందంటే మనం ఈరోజు చెప్పేసేసి ఏదో రకంగా నెట్టుకొచ్చేస్తాం, ప్రజలు మర్చిపోతారు. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఎంతసేపటికి మోసం చేసి వెన్నుపోటు పొడిచి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి ఇక్కడ ప్రజల్ని కూడా వెన్నుపోటుతోనే గెలుస్తా వస్తా ఉన్నాడు. మనం ఎలక్షన్స్ ముందు బీసీలకి ఇదే చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు బీసీలకి రక్షణ చట్టం తెస్తాము అని చెప్పి ఇప్పుడు 18 నెలలు అయింది.
బీసీలు అంటే అంత చులకనగా ఉందా అని మేము బీసీ సంఘాల తరపు నుండి ప్రశ్నిస్తా ఉన్నాం. అది కాకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తా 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 అన్నారు. మీరు ఎక్కడ ప్రశ్నిస్తున్నారా అని మేము అడుగుతా ఉన్నాం. మొన్నటికి మొన్న మనం చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఏమన్నాడు, మేము ఇప్పుడు ఐడియాలజీ ప్లస్ పొలిటికల్ అంట. పొలిటికల్ ఇప్పుడు ఐడియాలజీ ముఖ్యమా లేకపోతే పొలిటికల్ అంటే సస్టైనబిలిటీ అంటే ఆయన బతకాలి, ఆ పార్టీకి వాడుకోవాలి అనే ఉద్దేశంతోనే ఉన్నారు తప్పితే బీసీలని అందరినీ మోసం చేసే ధోరణిలో ఉన్నారు. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వాలకి బీసీలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. ఇంతవరకు బీసీలు రక్షణ చట్టం తేలేదు. మీరు ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి పూర్వకాలం మనం చూసుకున్నట్టయితే ఆయన ఏం చేశాడు, కాపుల్ని కూడా తీసుకొచ్చి బీసీలో కలిపేసి అసలు అడ్డగోలుగా మేము పార్లమెంట్కి పంపించాను అని అన్నారు. కానీ ఆయన ఏం చెప్తున్నా ఉన్నారు, మనకి అసలు యాక్చువల్గా ఏదన్నా రిజర్వేషన్ కల్పించాలి అని అంటే అది 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేసి పార్లమెంట్లో లెజిస్లేషన్ చేస్తే కానీ బీసీ రక్షణ చట్టం కానీ బీసీలు రిజర్వేషన్ కానీ పెంచగలుగుతారు. అంతవరకు సుప్రీంకోర్టు కూడా ఏమి తీసుకోదు. అలాంటి మోసకారి అయిన ఈ చంద్రబాబు నాయుడు బీసీలని మోసం చేయడమే తప్పితే, వాడుకోవడం తప్పితే బీసీలకి ఏం న్యాయం చేశాడని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
రైట్ శేఖర్ గారు, మీ సీనియర్ నాయకులు, మీ రాష్ట్ర నాయకులు కేసాని శంకర్రావు గారు, మరి గతంలో కూడా ఎన్నోసార్లు ఇదే నాయకులతో కూర్చోవడం కూడా జరిగింది. కనీసం మీకు ఎవరికి కూడా ఎమ్మెల్యే ఎంపీ సీట్లు కూడా మరి దరిదాపులకు కూడా ఇచ్చే యోగ్యత కనబట్టలేదు. అంత పెద్ద నాయకులు కూర్చున్నప్పటికే పట్టించుకోవట్లేదు. కారణాలు ఏమంటే
అంటే ఇప్పుడు ఎలక్షన్ శంకర్రావు గారు ఎంతసేపటికి ఆయన బీసీల గురించి పోరాడుతూనే ఉన్నారు. ఆయన ఏంటంటే ప్రతి విషయంలోని అన్ని పార్టీలతోని, అన్ని పార్టీలు ఇప్పుడు మనం చూసుకున్నట్టే కొంతమంది బీసీ సంఘాలు అని చెప్పేసి రాజకీయ లబ్ధి గురించి, కొన్ని కుల సంఘాలని రాజకీయ లబ్ధి గురించి చేసుకునే కొంతమంది సంఘాలు ఉన్నాయి. కానీ కేసాని శంకర్రావు గారు ఒక బీసీల గురించి అని చెప్పి ఏ పార్టీకి ఎఫిలియేషన్ లేకుండా నిజాయితీగా ఆయన మాకు ఈ హక్కులు కావాలి, ఇవి మాయి అని చెప్పి బల్ల గుద్ది అడిగే వ్యక్తి శంకర్రావు గారు. అలాంటి వ్యక్తి అడిగినప్పుడు ఆయన ఏం చేస్తా ఉన్నారు అంటే పార్టీలన్నీ ఎలక్షన్ ముందు వరకు హామీలు ఓకే ఓకే మేము ఇచ్చేస్తామండి, అక్కడ ఇచ్చేస్తామని ఏదో దిగుదుడుపు చర్య కింద ఒక సీటు 2 సీట్లు ఇస్తా ఉన్నారు. అసలు బీసీలకి అంటూ ఎస్సీలు ఎస్టీలకి ఇచ్చినట్టు నియోజకవర్గాలు ఎందుకు కేటాయించట్లేదని మేము అడుగుతా ఉన్నాం. బీసీలకి నియోజకవర్గాలు కేటాయించండి అంటే ఒక ఎస్సీ రిజర్వేషన్ అమలు పరుస్తా ఉన్నప్పుడు అది ఎస్సీ రిజర్వ్ సీటు, ఇది ఎస్టీ రిజర్వ్ సీటు అని అన్నప్పుడు బీసీలకి కూడా రిజర్వ్డ్, ఆ సీట్ రిజర్వ్డ్ అని ఎందుకు చేయలేకపోతున్నారు ఈ ప్రభుత్వాలు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకు
శేఖర్ గారు, మేము కూడా ఏమన్నామంటే గతంలో మిమ్మల్ని అందరినీ వాడుకున్నారు. మీ ఓట్లు దగ్గరుండి మీ దగ్గరకు వచ్చి అర్చించి మీ సంఘాల దగ్గరకు వచ్చి మరి ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకుని భారీ సీట్లు సాధించారు. సాధించిన తర్వాత మిమ్మల్ని పక్కన పెడుతున్నారు. దానికి కారణాలు ఏమంటారు?
ఎంతసేపటికి బీసీలు అంటే ఒక సాధు జంతువులు లాంటి వాళ్ళు. మేము ఎంతసేపటికి మోసపోతూ ఉంటాం, ఎవరు చెప్పినా న్యాయం చేస్తారులే అని. ఎందుకంటే బలహీన వర్గాలు, బడుగు బలహీన మా వర్గాల మంచితనం ఉన్నవాళ్ళం. ఆ మంచితనాన్ని వాళ్ళు ఎన్కాష్ చేసుకొని కలబులి మాటలు చెప్పి మా బీసీలందరినీ ఒక ఓటర్ల కింద చూస్తున్నారు తప్పితే ఒక ఓట్ మిషన్లో ఈ ఒక ఓటర్ అని చూస్తున్నాడు. ఒక మానవతావాది దృష్టితో ఒక బీసీకి ఒక జీవితం ఇద్దామని ఈ కూటమి ప్రభుత్వానికి కానీ ఆ పవన్ కళ్యాణ్కి కానీ ఎవరికి ఏది పట్టట్లా. ఎందుకంటే బీసీ అంటే ఒక ఓటరు, ఆ రోజుకి ఏదో చెప్తే ఆ బీసీ వాళ్ళంతా వేసేస్తారులే అని చెప్పేసి అనుకుంటారు. నమ్మేసి మోసపోయే బీసీలు మేము. అందుకని మమ్మల్ని మోసం చేస్తానే ఉన్నారు.
కనుక మీకు మోసం చేస్తున్న ఈ ఎవరైతే ఉన్నారో లోకేష్ బాబు గారు, ఈ చంద్రబాబు నాయుడు గారు, మూడు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ఎలక్షన్లో చాలా క్యాంపెయిన్లో చాలా వాగ్దానాలు చేశారు.
చాలా చేశారు.
ఈరోజు అవి నెరవేర్చలేదు. ఫైనల్గా వీళ్ళు ముగ్గురికి మీరు ఏం చెప్తారు?
మేము ఒకటే ఒకటి బీసీ సంఘాల నుండి ఒక బీసీగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మీరు ఇచ్చిన వాగ్దానాలు బీసీ రక్షణ చట్టం, అలాగే కులగణన ఇవన్నీ చేసితే కానీ వచ్చే ఎలక్షన్స్లో మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు. బీసీలందరూ మీ పార్టీని, మీ కూటమి ప్రభుత్వాన్ని, ఎందుకంటే కేంద్రంలో కూడా ఈ కూటమిలో బీజేపీ అనేది ఒకటి ఉంది. బీజేపీ తలుసుకుంటే కేంద్ర ప్రభుత్వం 9th షెడ్యూల్లో పెట్టి బీసీకి రిజర్వేషన్ ఇచ్చే కెపాసిటీలో ఉంది. అంటే కూటమి ప్రభుత్వం అన్నీ ఉండి కూడా బీసీలని మోసం చేయాలి అని చెప్పి వాగ్దానాలని ఏమీ చేయకుండా ఇంతవరకు ఆలస్యపని చేసుకుంటా వస్తున్నారు. ఎందుకని మీకు ఖచ్చితంగా మేము చెప్పేదలుచుకునేది ఒకటే ఒకటి, కూటమి ప్రభుత్వానికి ఇదే ప్రధాన డిమాండ్ అనుకోండి, విన్నపం అనుకోండి, హెచ్చరిక అనుకోండి, ఏదన్నా అనుకోండి, బీసీలుగా మోసాల్ని, మీరు చేసిన మోసాల్ని కానీ మీరు త్వరగా ఇచ్చిన హామీలు నెరవేరకపోతే బీసీలందరూ ఏకమయ్యి మీ కూటమి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో తరివేసేసి రాజకీయ సన్యాసం పట్టిస్తామని చెప్పేసి బీసీల తరపు నుండి మేము విన్నపంగా చెప్తా ఉన్నాము.
ప్రధానమైన డిమాండ్, ప్రధాన
అదే విధంగా హెచ్చరిస్తున్నామని కూడా మనం చేసుకుంటున్నాం.
రైట్ వినోద్, పరిస్థితి అయితే ఇది. బీసీ సంఘ నాయకులు అయితే వాళ్ళైతే చాలా క్లారిటీగా ఉన్నారని చెప్పాలి. ఏదైతే వారి యొక్క సమస్యలు ఉన్నాయో మరి జనగణన కాదు, జనగణనతో పాటు కులగణన చేయాలని, అలాగే మీరు వాగ్దానం ఏవైతే పాదయాత్రలో మీరు వాగ్దానం చేశారో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు లోకేష్ బాబు గారు కానీ మీరు ఏదైతే వాగ్దానాలు చేస్తారో బీసీలకి, బీసీల విషయంలో, అందులో మా యొక్క బీసీ సంఘం విషయంలో అనేక మార్లు మీరు మాతో చర్చలు జరిపి కూడా మరి ఎలక్షన్ వచ్చే సమయానికి మీరు ఇచ్చిన వాగ్దానాలు మిగిలిపోతున్నాయి కానీ మీ పనులు మాత్రం కనబడట్లేదని వారు తెలియజేస్తున్నారు. ఒకవేళ పరిస్థితులు ఇలాగే ఉంటే రానున్న దినాల్లో మా యొక్క ఏవైతే కార్యాచరణ ఉందో అది ముందుకు తీసుకెళ్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.